హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. First నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా ఛానల్కు ఈ పేరు పెట్టాలి, ఆ పేరు పెట్టాలి అని అయితే ఏమి అనుకోలేదండి. బట్ ఇప్పుడు నా ఛానల్కి మంచి పేరైతే పెట్టుకున్నాను, అదే behind the smiles. Behind the smiles అంటే దానికి ఎన్ని అర్థాలు ఉన్నాయో నాకైతే తెలీదు. బట్ నాకు తెలిసిన ఒక ఒక నేను నాకు కనెక్ట్ అయింది ఏంటంటే, నార్మల్గా ఏ ఉమెన్కైనా వాళ్ళు బయట బ్రతికేది ఒకటి, లోపల బ్రతికేది ఒకటి. ఎవరికి తెలియని ఒక పర్సన్ అయితే ప్రతి ఒక్క మ్యారీడ్ ఉమెన్కి అయితే ఉంటారు. సో దానికి నేను behind the smiles అని అయితే పెట్టుకున్నాను. బయటికి ఎంత నవ్వుతూ కనిపించినా కానీ లోపల వాళ్ళకుండే బాధలు అయితే వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైనా, బయటికి వెళ్ళి వర్క్ చేసే ఆడవాళ్ళకైనా స్ట్రెస్ అయితే చాలా ఉంటుంది. సో అందుకోసమనైతే నేను నాకు కనెక్ట్ అయిన విధంగా నేను behind the smiles అయిన behind the smiles అని నా యూట్యూబ్ ఛానల్కి నేమ్ పెట్టుకున్నాను. నా behind the smiles, నా స్మైల్స్ వెనకాల స్టోరీ ఏంటంటే, నేను రెగ్యులర్గా చెప్పుకుంటూనే ఉంటాను ఇక ఇప్పటి నుండి కంటిన్యూస్గా. ఫస్ట్ థింగ్ ఏంటంటే, నాకు చాలా చాలా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అవి ఇప్పుడు తగ్గేవి కావు. అవి ఇంకా ఫ్యూచర్లో వెళ్తూ ఉంటే నేను ఇలాగే కంటిన్యూ అయితే అవి నాకు పెద్ద సర్జరీల దాకా తీసుకెళ్ళే ప్రాబ్లమ్సే. చెప్తాను. దానికి నేను ఎంత సఫర్ అవుతున్నాను ఏంటి అది నాకు మాత్రమే తెలుస్తుంది కదా. సో ఇది మనకి ఇక్కడ పెయిన్ వస్తుంది, చే చేయి నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుంది అని ఎదుటి వాళ్ళకి చెప్తే అది రెగ్యులర్గా చెప్పేసరికి ఏంటంటే వాళ్ళకి కామన్గా అనిపిస్తుంది. బట్ మనకే తెలుస్తుంది కదా ఆ బాధ. వాళ్ళకి అది కామన్ ప్లస్ లైట్ తీసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవర ఎవరికైతే ఎక్కువ చెప్పుకుంటామో వాళ్ళు లైట్ తీసుకుంటారు. లేకపోతే డాక్టర్ని కన్సల్ట్ అయినా కానీ ట్యాబ్లెట్స్ అవి యూజ్ చేస్తున్నాం అట్లా ఇట్లా ఏవో ఏదో ఒకటి ఉంటుంది కానీ బట్ ఎంతైనా పెయిన్ అనుభవించేది మనం కదా. సేమ్ అదేవిధంగా ఏ చిన్నదైనా వంట విషయంలోనైనా ఇంకా ఏ మరే చిన్న చిన్న విషయాల్లోనైనా కానీ బాధపడినా బయటికి చెప్పుకోలేము కొన్ని కొన్ని. సో అందుకోసమని ప్రతి ఉమెన్కి behind the smiles అనే ఒక స్టోరీ అయితే చాలా ఉంటుంది. అది లోపల పెట్టుకునే కుమిలిపోతూ కుమిలిపోతూ హెల్త్ మీదకి తెచ్చుకుంటారు.
నేను కూడా అంతే. ఇక నా స్టోరీస్ వేరే ఉన్నాయిలేండి. అండ్ ఇంకేంటంటే ఇలా చెప్పుకుంటుంటే నాకు ఫ్రీగా అనిపిస్తుంది. ఇప్పటివరకు నా ఈ వీడియోని ఎవ్వరు చూడలేదు. బట్ అయినా కానీ సమ్ స్ట్రెస్ ఫ్రీ అయితే ఉందండి. నేను ఫస్ట్ వీడియోకి సెకండ్ వీడియోకి బాధ అనిపించేది. ఇట్లా బయటికి చెప్పుకున్న కొద్దీ బాధ ఒకరికి చెప్పుకున్నా అన్న ఫీలింగ్ వస్తుంది. మీరు నా వీడియోని చూడలేదు, ఏదో సజెషన్స్ అవి ఇవి అంటే రాదు. ఫస్ట్ స్టార్టింగే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతనే వ్యూస్ ఏం రావు. అండ్ ఇట్లా ఫేస్లెస్గా కనబడి ఏదో వాగుతుంటే కూడా ఎవరు చూస్తారో చూడరో కూడా తెలియదు. బట్ నేననేది నాకు బయటికి నేను చెప్పుతున్నా అనేది ఆ ఫీలింగ్ అనేది నన్ను కొద్ది కొద్దిగా స్ట్రెస్ ఫ్రీ అయితే చేస్తుంది. సో అది నాకు ఒకటి ప్లస్ పాయింట్ అనే చెప్పచ్చు. చూద్దాం ఇంకా వీడియోస్ చేసేదాన్ని బట్టి మనం ఎంత స్ట్రెస్ ఫ్రీ అవుతున్నాం అనేది అయితే ఓకే, నేను మీతో చెప్పుకుంటాను. ఇంకా నేను ఇంకా ఏదో చెప్పాలని అనుకున్నాను కానీ టైంకి మర్చిపోయాను. ఇలా ప్రతి ఉమెన్కి బిహైండ్ the smile నా విధంగానే చాలా స్టోరీస్ ఉంటే ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉమెన్కి, మెన్స్కి కూడా ఉంటాయి. బట్ నేను ఒక హోమ్ మేకర్కి మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. అందరికీ ఉండొచ్చు, బట్ హోమ్ మేకర్కి ఏంటంటే వాల్యూ తక్కువ ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఎవరైనా నా విధంగానే నాలాగా స్ట్రెస్ తోటి అట్లా బాధపడుతుంటే ప్లీజ్ మీరు ఎవరికో ఒకరికి చెప్పుకోగలిగిన మనిషి ఉంటే చెప్పుకోండి. లేదు నా విధంగా నాలాగైనా యూట్యూబ్ అయినా స్టార్ట్ చేయండి. బట్ మనకు మనం ఒకరికి మాట్లాడుకుంటే మాత్రం పిచ్చోళ్ళని అనుకుంటారు కదా. సో అందుకోసమని ఇట్లా మాట్లాడినట్టు కూడా ఉంటుంది కదా. ఏదో ఒక విధంగా స్ట్రెస్ని అయితే బయటికి కక్కేయండి. కక్కేస్తే రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది, మాట్లాడే విధానం అనేది కూడా మీకు తెలుస్తుంది. నేను కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నానే నాకు అనిపిస్తుంది. చూద్దాం ఇంకెంత ఇంప్రూవ్ అవ్వగలుగుతానో అంతవరకు. నేను ఫస్ట్ వీడియోకి ఇప్పుడు ఈ వీడియోకి నేను రెగ్యులర్గా చేద్దాం అనుకున్నాను వీడియోస్, బట్ పోస్ట్ చేయడమే నాకు లేట్ అయితే జరిగింది. మినిమం ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ అయితే తీసుకున్నా నేను. ఫస్ట్ వీడియో మాట్లాడినప్పటికీ ఇప్పుడు ఈ వీడియోకి మినిమం ఫిఫ్టీన్ డేస్ అయితే నేను గ్యాప్ తీసుకున్నా. ఎగ్జాక్ట్గా సేమ్ ఫ్రైడే ఫ్రైడే అన్నట్టుగా తీసుకున్నా. ఈరోజు సాటర్డే.
సో అట్లా ల్యాగ్ కూడా ఎందుకో ల్యాగ్ అయింది. ఇక అది ఇంట్లో సిచ్యుయేషన్స్, వర్క్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, నెగ్లిజెన్స్ ఒకటి నెగ్లిజెన్స్ ఒకటి అయితే తీసేసుకోవాలి మెయిన్గా. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా నా చేతు, ఇగో ఇది ఇలా ఉంటుందా? ఇగో ఈ చేయికి చూడండి ఏం లేదు. ఇది యాక్చువల్గా ఆర్థరైటిస్ వల్ల జరిగింది. ఇట్లా బోన్ అనేది ఇట్లా పైనకి ఎక్కేసి వస్తు వచ్చింది. ఎస్, నాకైతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చింది. దీన్ని నేను ఓవ ఓవర్కమ్ చేయాలి. ఎట్లా చేయాలి ఏంటిది అనేది ఇక డబ్బులు అయితే లేవు నా దగ్గర. మా ఆయననే చెప్పాను కదా, మా ఆయనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు మోరల్ సపోర్ట్ అతనే, మనీ సపోర్ట్ అతనే, మ్యాక్సిమం ఎన్ని సపోర్ట్లు ఉంటే అన్ని సపోర్ట్లు నా హస్బెండే. సో నేను ఆయన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకోసమని నేనే ఇక యూట్యూబ్లో చూసి ఆర్థరైటిస్ను మొత్తం తగ్గించుకోలేకున్నా కానీ అట్లీస్ట్ ఈ స్టెరాయిడ్స్ అవి లేకుండా కంట్రోల్ చేసుకోవాలి అన్న ఒక థాట్ అయితే వచ్చింది. నేను ఇప్పుడు ట్యాబ్లెట్స్ వాడబట్టి టూ ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇప్పటి నుండి అయితే యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేసి ఒకసారి డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వాలి, చూడాలి. కన్సల్ట్ అవ్వాలంటే ఇప్పుడు మినిమం త్రీ ఫోర్ థౌజండ్ అయితే అవుతాయి. అంత ఖర్ అంత ఖర్చు పెట్టించలేను. నేనైతే ఒక వన్ మంత్ టూ మంత్స్ ఇంట్లో ట్రై చేసి ఎట్లాగో త్రీ ఇయర్స్ ప్లస్ వాడిన నేను స్టెరాయిడ్స్ వాడుతున్నా, ఆల్మోస్ట్ ఇంకా వాడుతున్నా. ఇక ఒక టూ మంత్స్లో అయ్యేదేముంది చూద్దాం. మనము కొంచెం ఈ యూట్యూబ్ అది సెర్చ్ చేస్తున్నాం, దానివల్ల ఈ వర్కౌట్స్ అట్లా చేసి ఒక టూ మంత్స్ చూసి రిజల్ట్ దాన్ని బట్టి ఒకసారి ఆ టూ మంత్స్ వరకు ఒకసారి టెస్టులు చేయించుకుందామని అయితే అనుకుంటున్నా. నా హెల్త్ అప్సెట్ అయిన స్టోరీసు కూడా మీకు షేర్ చేస్తాను, ఎట్లా అప్సెట్ అయింది ఏంటి అనేది. అసలు మా ఫ్యామిలీలో ఎవరికి లేదు కూడా ఆర్థరైటిస్, బట్ నాకు వచ్చింది. నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఎయిట్, అంటే నాకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఆ టైంలోనే వచ్చేసింది నాకు. ఆ ట్వంటీ ఫైవ్ నుండి నేను ఈ పెయిన్స్ ఎలా భరించుతున్నా, ఎందుకు మన లైఫ్ ఇట్లా అవుతుంది, ఏ సపోర్ట్ లేదు, ఇవన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటా. అందరు బాగున్నారా మీరు? ఇప్పటికైతే ఇంతే అండి. నేను మళ్ళీ మీకు మళ్ళీ షేర్ చేసుకుంటాను. Thank you. Thank you for watching.